అంటే మేడం ఇక్కడ మనం ఖచ్చితంగా ఖచ్చితంగా మనం అనిత గారిని కూడా సవాల్ చేయాల్సినటువంటి బాధ్యత ఉందండి.
భయపెట్టడానికేనా? ఖచ్చితంగా సవాల్ చేయాల్సిందేనండి. మీరు ఎందుకు ఇంకేం కావాలి మీకు ఆధారాలు?
కుక్కల విద్యాసాగర్ కుక్కల విద్యాసాగర్ మీద కుక్కల విద్యాసాగర్ మీద త్రీ ఫిఫ్టీ ఫోర్ సెక్షన్ పెట్టే దమ్ము ఈ ప్రభుత్వానికి, హోంమంత్రికి ఉందా అనేది ఇక్కడ తేలిపోతుందండి.
మిగతా కేసులు అంటారా? దే ఉందా లేదా? అంతే. ఈ ప్రభుత్వానికి దమ్ముందా?
క్లియర్.
పెట్టే అవకాశం ఉన్నప్పుడు పెట్టట్లేదు అంటే వీళ్ళకి ఏంటి, ఏమన్నా రాజకీయ దురుద్దేశం ఉందా? వీళ్ళని ఏమన్నా అదృశ్య శక్తులు నడిపిస్తున్నాయా? అసలు ఆంధ్రప్రదేశ్ లో మహిళా సంఘాలను ఏం చేస్తున్నాయండి నాకు అర్థం కావట్లేదు. అసలు ఒక మహిళకి ఈ ఈ రాష్ట్రంలో అన్యాయం జరిగింది అంటే ఇలాగేనా చేసేది? ఇవాళ ఈ మహిళ అవుతుంది, రేపు ఇంకొక మహిళ అవుతుంది. ఇంత చేసి ఆవిడ మీద ఆ పారిశ్రామికవేత్త మీద కేసు విత్డ్రా చేసుకునే వరకు మీరు వెంబడించి వేటాడారు కదా, వేట కుక్కల్లాగా. రాజకీయం ఒక పక్క, పోలీసు వ్యవస్థ ఒక పక్క, చట్టాలని దుర్వినియోగం చేయటం ఇంకొక పక్క, మూడు యంత్రాంగాల్ని చేతిలో పెట్టుకుని ఒక్క ఆడపిల్లని, ఈ మడమ తిప్పని వీరులు కదా వీళ్ళు, సింహం సింగిల్ గా వస్తుంది కదా వీళ్ళకి. మరి నిజంగానే ఆ పారిశ్రామికవేత్తకి ఈ అమ్మాయి అన్యాయం చేసింది అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి సింహం కదా, సింగిల్ గా వెళ్ళాలి కదా. మరి వీళ్ళందరినీ ఎందుకు వాడుకున్నాడండి? ఏది ఏమైనప్పుడు ఎప్పుడు కావాల్సింది ఏంటి అంటే, ఎంత పెద్దవాళ్ళు ఉన్నా సరే ఈ కేసులో ఈ కేసుని వదలటానికి వీల్లేదు. ఆ ఆ అమ్మాయికి నష్టపరిహారం చెల్లించటం అనేది వైసీపీ పార్టీ వంద జన్మలెత్తినా గాని ఈ పోలీసులు ఎవరైతే ఆ అమ్మాయిని అన్యాయంగా ఇబ్బంది పెట్టారో వాళ్ళు ఆ అమ్మాయి ముందు మోకాళ్ళు మీద కూర్చుని క్షమాపణ కోరినా గాని తప్పులేదండి. ఏమిస్తే ఆ అమ్మాయి బాధని మనం ఇది చేయగలుగుతామండి? ఎన్ని నెలలు అయిపోయింది, ఈ రోజుకి అలా కుళ్ళి కుళ్ళి ఏడుస్తుంది అంటే అమ్మాయి ఎంత బాధపడి ఉంటది. నేను ఆరు నెలలు నిద్రపోలేదని చెప్తుందండి. దీనికి ఎవరిస్తారు, ఎవరు మూల్యం కడతారు అసలు? చెల్లించడం సంగతి తర్వాత. బాగా చెప్తావు కదా నువ్వు, జైల్లో ఉంటే ఎంత కష్టమో అనుభవించిన వాడిని నాకు తెలుసు, ఇలాంటి సోది కబుర్లు చెప్పేవాడు కదా జగన్మోహన్ రెడ్డి మొన్న ఎన్నికల ముందు. అంటే ఆ బాధ అంటే Chandrababu naidu జైల్లో ఉన్నప్పుడు చెప్పాడు ఈ కథలన్నీ, ఈ పెట్ట కథలన్నీ. మరి నీకు తెలుసుగా ఆ అమ్మాయిని ఎట్లా జైల్లో పెట్టించావు?
అందుకని వీళ్ళకి వీళ్ళ చర్మాలు మొద్దుబారిపోయినాయండి. ఇవాళ తుపాకీ గుండుతో కాల్చినా గానీ ఆ చర్మంలో నుంచి గుండు కూడా వెళ్ళదు వీళ్ళకి. అంతగా బండ బారిపోయారు, మొద్దు బారిపోయారు వీళ్ళు. నిలువెల్లా స్వార్థం. పాపం పాములు అంటారు కానీ విషపూరితమైనవి అని వీళ్ళండి. విషం విషం మనుషులంటే వీళ్ళు. ఆ అమ్మాయిని అంతా బాధ పెట్టారు. ఆ అమ్మాయి తండ్రి మర్చెంట్ నేవీలో పనిచేశాడు, తల్లి ఆర్బీఐ ఎంప్లాయీ. ఈ అమ్మాయి బాగా చదువుకున్న అమ్మాయి, డాక్టరేట్ వచ్చింది ఆ అమ్మాయికి. అదే మరి మోటోడికి ఏం తెలుసు మొగల్పు వాసన అని. ఆ అమ్మాయి దురదృష్టం ఇట్లాంటి వాళ్ళ చేతిలో పడటం, ఇలాంటి వాళ్ళ దృష్టిలో పడింది చూసారా, అది చాలు ఆ అమ్మాయి జీవితానికి. కానీ ఇప్పటికైనా భయపడాల్సింది లేదు. ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం న్యాయం చెయ్యకపోతే ఇంతకంటే అబాస్పాలు ఇంకొకటి లేదు. మిమ్మల్ని ఆ అమ్మాయికి న్యాయం చెయ్యలేని పరిస్థితులు ఏంటో చెప్పండి. లీడర్ సినిమాలో చెప్పినట్లు ఒక అమ్మాయికి, ఒక ఆడపిల్లకి న్యాయం చెయ్యని పోస్ట్ ఉంటే ఎంత, ఊడితో ఎంత అన్నది ప్రతిసారి గుర్తొస్తుంది మనకు ఆ మాట. మీరు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి ఆ డైలాగ్ని. కథలో కబుర్లు చెప్పటం కాదు, గంటలు గంటలు స్పీచ్లు ఇవ్వటం కాదు. అనిత గారు ఈ కేసులో ఏం చేస్తారో, మీ మీరేం చేస్తారని చూస్తున్నాం. వైసీపీ వాళ్ళ చేతిలో మీరెంత క్షోభపడ్డారో మాకు తెలుసు. నా మీద కూడా పిచ్చి పిచ్చి కామెంట్లు పెడుతున్నారు సోషల్ మీడియాలో, నాకు కూడా వేధింపులు వస్తున్నాయి అని చెప్పి మీరు మహిళా కమిషన్ దగ్గరికి మీరు విజ్ఞాపన పత్రం ఇవ్వటానికి వెళ్తే మిమ్మల్ని అరెస్ట్ చేశారు. వాసిరెడ్డి పద్మకి మీరు ఒక అర్జీ ఇద్దామని వెళ్తే ఆ సందర్భం ఏంటి, భారతీరెడ్డి మీద కామెంట్స్ చేశారని చెప్పి ఒక స్టార్ హోటల్లో ఒక పెద్ద మీటింగ్ పెట్టి ఇది ఎంత తప్పు అని మాట్లాడుతుంటే మరి నన్ను కూడా అన్నారు కదా, ఏంటి సంగతి అని చెప్పి వెళ్ళింది ఆవిడ. మీకు అది కూడా గుర్తు రావట్లేదా? మిమ్మల్ని వ్యక్తిగతంగా ఎంత దూషించారు వైసీపీ పార్టీ వాళ్ళు, మిమ్మల్ని ఏ విధంగా ట్రోలింగ్ చేశారు వాళ్ళు, ఇలాంటివి చేసినప్పుడు అది కూడా మీకు గుర్తు రావట్లేదా? మీరెందుకు మౌనంగా ఉన్నారో అర్థం కావట్లేదు. మీ మౌనం వెనకమాల ఉన్న అర్థం ఏంటో పరమార్థం ఏంటో చెప్పాల్సిన అవసరం వచ్చింది. ఇవాళ మీ హోమ్ మినిస్టర్ పదవికి ఇవాళ పదును పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. మీరు ఈ ఇవాళ హోమ్ మినిస్టర్ పరిస్థితి స్థాయిలో మీరు ఉన్నారు అంటే ఇదేదో ఆషామాషిగా వచ్చింది పోస్ట్ కాదు మీకు. మీరేంటో మీరు నిరూపించుకున్నారు రాజకీయాల్లో పది సంవత్సరాల నుంచి. డక్కా మొక్కీలు తిన్నారు, ఎదురు దెబ్బలు తిన్నారు, కష్టాలు పడ్డారు, ఏడ్చారు. చెప్పారుగా మీరు ఒకసారి, నేను ఆ నా పిల్లలు ఏం వింటారో ఈ వార్తలు విని ఆ అసెంబ్లీలో ఈ విని నా పిల్లలు ఆ ఏం బాధపడతారోనని ఇంట్లో టీవీ పెట్టలేదు అని, ఎన్నో రోజులు ఇంట్లోంచి బయటికి రాలేదు అని. మరి బాధితుల్లో మీరు కూడా ఒక సహానుభూతిని పొందండి. ఇవాళ కావాల్సింది ఆ అమ్మాయికి సింపతి కాదండి, ఎంపతి కావాలి. ఆమె బాధని మనం కూడా అనుభవిస్తేనే ఆమెకి న్యాయం చేయగలుగుతాం. అందుకే నేను ఇంత ఆవేదనతో మాట్లాడుతున్నాను. మీరు కూడా అది ఆవేదన అంటారా, చట్టాన్ని ప్రయోగించటం అంటారా, ఇంకొకటి అంటారా, ఇంకొకటి అంటారా? విద్యాసాగర్ని మట్టుకు మీరు ఇరవై నాలుగు గంటల్లో నిర్భయ చట్టం పెట్టి అరెస్ట్ చేయకపోతే మీ మీరు హోంమంత్రి ఉన్నగా ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే.
రైట్, చూద్దాం మేడం అనిత గారు ఎలా రియాక్ట్ అవుతారు. దేనికంటే మన అందరం ఆవిడ ఒక ఫైటర్ అండి, నిజంగా చాలా చాలా ఇన్స్పిరేషన్ ఆవిడ లైఫ్ కూడా. ఆవిడ మరి ఇది ఆవిడకి ఏ ఏ సందర్భాలు ఆవిడ చేతులు కట్టేస్తున్నాయా లేకపోతే ఏంటో తెలియట్లేదు. అంటే చూద్దాం, అనిత గారు ఒక పవర్ఫుల్ హోమ్ మినిస్టర్గా నిలబడతారు మన రాష్ట్రంలో అని ఆశిస్తూ ధన్యవాదాలు.
ధన్యవాదాలు.